ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో ఆశ్వీజ మాసం అక్టోబర్ నెలలో దసరా నుంచి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది? వృషభానికి అధిపతి అయినటువంటి శుక్రుడు చాలా చక్కగా ఉన్నాడు. వృషభానికి అధిపతి అయినటువంటి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, ఆరో ఇంట్లో ఉన్నాడు, కుటుంబ స్థానంలో ఉన్నాడు. కుటుంబ స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా విందు వినోద కార్యక్రమాలు, చూసారు ఇక్కడ ఎంత చక్కగా ఉంది, విందు వినోద కార్యక్రమాలు పాల్గొంటారు, శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలు విజయం తథ్యము. ఆరోగ్య సమస్యలు జటిలితం అవును. విద్యార్థులకు ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించే కాలం ఉన్నది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశములు లేకపోలేదు. వృషభ రాశిలో గురుడు ఎప్పుడైతే ఉన్నాడో వృషభానికి అధిపతి అయినటువంటి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, ఆరో ఇంట్లో కుటుంబ స్థానంలో ఉన్నాడు. ఎటువంటి పరి సమస్యలైనా నేను పెద్ద దిక్కుగా ఉండి పరిష్కరిస్తానని చెప్తున్నాడు. సబ్జెక్ట్ చాలా బాగుంది. ఈ నెలలో అనకూడగా దే దిగ్గమైనటువంటి వ్యవహారం, విజయము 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 విజయము. ఎవరికి విజయము? వృషభ రాశిలో ఉన్నటువంటి ఎవరికైనా సరే పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. అనుకున్న కార్యక్రమాలన్నీ సజావుగానే తీరుతాయి. జటిలతమైన సమస్యల నుంచి కూడా పరిష్కారంలోకి వస్తారు. ఎటువంటి ఇబ్బందులుండవు. విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి. మంచి అభివృద్ధిలోకి కాంక్షిస్తారు. ఎటువంటి జటిలిత సమస్యల నుంచైనా పరిష్కారం అవుతుంది. కోర్టు వ్యవహార చిక్కులన్నీ కూడా పటాపంచలైపోతాయి. విజయం కలుగును. అవివాహితులకు వివాహ శుభకార్యములలో పాల్గొంటారు. వాళ్ళకి మంచి అనకూడదు కానీ శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. వివాహితులకి ప్రేమ ప్రేమ వ్యవహారాలన్నీ కూడా మంచి సుఫలితాలు ఇస్తాయి. పెద్దల అంగీకారం దొరుకుతాయి. ఎటువంటి దోషము లేదు. అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. కాబట్టి ఈ దసరా నెలలో, ఈ అక్టోబర్ నెలలో తలపెట్టిన కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తవును. కాబట్టి వృషభ రాశిలో ఉన్నవాళ్ళు అమ్మవారి అనుగ్రహం పొందండి. మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.